హలో అండి, నమస్తే అందరికీ. ట్రావెలింగ్ మీ చర్మం యొక్క సహజ సమతుల్యతను కొత్త వాతావరణాలకు బహిర్గతం చేయడం ద్వారా భంగం కలిగించవచ్చు. ఇది మీ చర్మంపై ప్రతికూల ప్రభావాలు కలిగిస్తుంది. నిద్ర విధానాలలో మార్పు, చర్మ సంరక్షణ అలవాట్లు మరియు ఆహారంలో కూడా వైవిధ్యాలు చర్మం సాధారణ సమతుల్యతను కోల్పోయేలా చేస్తాయి. వాతావరణంలో వ్యత్యాసం మీ చర్మాన్ని మరింత బలంగా తాకుతుంది. దీనివల్ల మీరు ప్రయాణించే ప్రాంతాన్ని బట్టి పొడి మరియు చికాకు లేదా అదనపు నూనె ఉత్పత్తి అవుతుంది. సూర్యరశ్మి పెరగడం అనేది వడదెబ్బలు, హైపర్ పిగ్మెంటేషన్ మరియు మన చర్మపు రంగుకు దారితీసే ఒక సాధారణ ప్రమాదం. దూర ప్రయాణాలు, బిగుతుగా ఉండే స్కెడ్యూళ్ళు మరియు తెలియని పరిసరాలు అన్ని ప్రయాణ ఒత్తిడికి దోహదపడతాయి. ఇది ఇష్టపడని బ్రేకౌట్లు మరియు అకాల వృద్ధాప్యం. ప్రయాణించేటప్పుడు మరొక ప్రధాన ఆందోళన కాలుష్య ప్రభావాలు ఎదుర్కోవడం. పట్టణ గమ్యస్థానాలు తరచుగా అధిక కాలుష్య స్థాయిలు కలిగి ఉంటాయి. ఇది చర్మ కణాలు దెబ్బతీస్తుంది. ఇది చివరికి నిస్తేజమైన రంగు మరియు చర్మం ముడతలకు దారితీస్తుంది. ఈ సంభావ్య సవాళ్లను అర్థం చేసుకోవడం ద్వారా ప్రయాణ సమయంలో మీ చర్మాన్ని రక్షించుకోవడానికి మీరు చురుకైన చర్యలు తీసుకోవచ్చు. మీ చర్మాన్ని ఆరోగ్యంగా మరియు సంరక్షించుకోవడానికి మీ ట్రావెల్ బ్యాగ్లో ప్యాక్ చేయడానికి కొన్ని ముఖ్యమైన సంరక్షణ ఉత్పత్తులు అవసరం. ఫేస్ వాష్ మురికి, చెమట మరియు మేకప్ను తొలగించడానికి సున్నితమైన ఫేస్ వాష్ను బ్యాగ్లో పెట్టుకోవాలి. ఇది కాలుష్యంతో పోరాటానికి మరియు మీ చర్మాన్ని మృదువుగా ఉంచడానికి వేప, బొగ్గు, నిమ్మకాయ లేదా కలబంద వంటి సహజ పదార్థాలను మీరు చూస్ చేసుకుంటే మంచిది. చిన్న చిన్న ప్రయాణాల్లో కూడా మీ ముఖాన్ని రోజుకు రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇక మాయిశ్చరైజర్. ప్రయాణ సమయంలో మీ చర్మాన్ని హైడ్రేట్గా ఉంచుకోవడానికి మంచి మాయిశ్చరైజర్ అవసరం. పుష్కలంగా నీరు తాగండి మరియు aloe vera, winter cherry, almond oil, shea మరియు కోకో బటర్ మొదలైన మాయిశ్చరైజింగ్ పోషక పదార్థాలతో మాయిశ్చరైజర్ ప్యాక్ను ఉంచుకోవాలి. రోజంతా మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకుంటూ ఉండాలి. అండ్ సన్ స్క్రీన్. మీరు ఎక్కడికి ప్రయాణించినా సూర్యరశ్మికి రక్షణ అవసరం. సన్బర్న్ మరియు అకాల వృద్ధాప్యానికి కారణమయ్యే యూవీఏ మరియు యూవీబీ కిరణాల నుంచి మీ చర్మాన్ని రక్షించడానికి ఎస్పీఎఫ్ థర్టీ లేదా అంతకంటే ఎక్కువ విస్తృత స్పెక్ట్రమ్ సన్ స్క్రీన్ను ప్యాక్ చేసుకోవాలి. ప్రతి రెండు గంటలకు లేదా ఉత్పత్తి లేబుల్ అదేవైతే ప్రొవైడ్ చేస్తారో దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటూ ఉండాలి. And next lip balm. పెదవులు పొడిబారడానికి కారణమయ్యే బాహ్య వాతావరణం కాకుండా విమానాలు మరియు ఇతర వాహనాల లోపల ఎయిర్ కండిషనింగ్ చాలా పొడిగా ఉంటుంది.
మీ పెదాలు హైడ్రేటెడ్గా ఉంచుకోవడం ముఖ్యం. మీ పెదవులపై సున్నితంగా ఉండే vitamin E and natural butters వంటి పదార్థాలతో పాటు సహజ రంగులు, రుచులతో లిప్ బామ్ల కోసం చూడాలి మరియు మీ పెదాలను హైడ్రేటెడ్గా మరియు సౌకర్యవంతంగా ఉంచుకోవాలి. షీట్ మాస్క్ మీ చర్మానికి హైడ్రేషన్ బూస్ట్ ఇవ్వడానికి షీట్ మాస్క్స్ అనేది గొప్పగా పనిచేస్తాయి. నిర్దిష్ట చర్మ సమస్యలు హైడ్రేట్ చేయడానికి మరియు పరిష్కరించడానికి పసుపు, స్ట్రాబెర్రీ, గ్రేప్ సీడ్ ఆయిల్ వంటి శక్తివంతమైన సహజ పదార్థాలతో నిండిన షీట్ మాస్క్ ఎంచుకుంటే మంచిది. Facial wipes. Facial wipes మీ ట్రావెల్ స్కిన్ కేర్ రొటీన్కి ఒక సులభ అదనంగా ఉంటాయి. ప్రత్యేకించి నీటి యాక్సెస్ పరిమితంగా ఉన్నప్పుడు చర్మాన్ని పొడి బారకుండా తక్షణమే శుభ్రపరుస్తుంది మరియు రిఫ్రెష్ చేసే అలోవెరా వంటి హైడ్రేటింగ్ పదార్థాలతో సున్నితమైన ఆల్కహాల్ లేని వైప్స్ను ఎంచుకోవడం మంచిది. Next, face serums. అదనపు బూస్ట్ కోసం మీ నిర్దిష్ట ఆందోళనను లక్ష్యంగా చేసుకుని ఫేస్ సీరమ్స్ను ఎంచుకోవడం అనేది very very important. Vitamin C, గులాబీ, పసుపు, నారింజ లేదా వేప వంటి పదార్థాలతో కూడిన సీరంలో ఎంచుకోవడం చాలా చాలా మంచిది. చివరిగా విశ్రాంతి తీసుకోవడం అనేది చాలా కీలకమని గుర్తుంచుకోండి. మీ చర్మం స్వయంగా రిపేర్ చేయడానికి మరియు మీ చర్మంపై కనిపించే ఒత్తిడి స్థాయిలు తగ్గించడానికి తగినంత నిద్ర చాలా చాలా అవసరం.